Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని పర్యావరణ కాలుష్యం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఏ నది ప్రపంచంలో అత్యంత కలుషితమైన నది అని పిలుస్తారు? ఆన్సర్ ఏ గంగా నది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ లవణాలు తార్కిక కాఠిన్యానికి ప్రధాన కారణం? Answer D magnesium carbonate. Next question, నేల కాలుష్యం జరగడానికి మానవ కారణాలు? ఆన్సర్ డి పైవన్నీ, జంతువులు, మానవ వ్యర్థాలు, పారిశ్రామిక వ్యర్థ పదార్థాలు, గృహాల నుంచి వెలువడే చెత్త. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పర్యావరణ సమస్య వల్ల నేల కాలుష్యం జరుగుతుంది? ఆన్సర్ సి ఆమ్ల వర్షం. నెక్స్ట్ క్వశ్చన్, పంట అవశేషాలను పెద్ద మొత్తంలో తగలబెట్టడం వల్ల కలిగే ప్రభావాలు? ఆన్సర్ డి పైవన్నీ, నేల కాలుష్యం, వాయు కాలుష్యం, పొగమంచు వల్ల. నెక్స్ట్ క్వశ్చన్, నేల కాలుష్యం వల్ల ఎలాంటి ప్రభావాలు ఏర్పడతాయి? ఆన్సర్ డి పైవన్నీ, సూక్ష్మజీవులు, మొక్కలు, జంతువులు పెరగవు, భూగర్భ జల కాలుష్యం జరుగుతుంది, నేలలోని హానికర రసాయనాల నేలలోని హానికర రసాయనాలు ఆహార గొలుసులోకి ప్రవేశిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, నేల కాలుష్యానికి సంబంధించి సరికానిది? ఆన్సర్ is C దీనివల్ల నేలలలో కీటకాలు, వానపాములు ఎక్కువ అవుతాయి. ఇది సరైనది కాదు. నేల కాలుష్యానికి సంబంధించి సరైన అంశాలు ఏంటంటే వ్యవసాయంలో వాడే రసాయనాల వల్ల నేల కలుషితమవుతుంది, నేల కాలుష్యం వల్ల నేల సారం తగ్గుతుంది, మైనింగ్, క్వారీ, నిర్మాణ వ్యర్థాల వల్ల నేల కాలుష్యం ఏర్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, పట్టణాలు, గ్రామీణ ప్రాంతాలలో నేల కాలుష్యం పెరగడానికి కారణాలు? ఆన్సర్ బి గృహాల నుంచి వెలువడే చెత్త. నెక్స్ట్ క్వశ్చన్, త్రీ are సూత్రం ఏ ప్రభావం తగ్గించడానికి ఉపయోగపడుతుంది? ఆన్సర్ ఏ ఘనరూప వ్యర్థాలు.
నెక్స్ట్ క్వశ్చన్, నేల కాలుష్యాన్ని తగ్గించడానికి ఉపయోగపడే చర్యలలో సరికానిది? ఆన్సర్ is C, ఇది సరైనది కాదు. వ్యవసాయంలో అధునాతన పద్ధతులను వినియోగించడం, ఇది సరైనది కాదు. ఘనరూప వ్యర్థాలను ఘనరూప వ్యర్థాల సమర్థ నిర్వహణ, పారిశ్రామిక వ్యర్థాలను పూర్తిగా శుద్ధి చేసి బయటకు వదలడం, జీవి విచ్ఛిన్న వ్యర్థాలను ఎరువు, బయోగ్యాస్గా మార్చడం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ఎంత తీవ్రత ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ఎంత తీవ్రత వరకు ఉండే ధ్వని మన శరీరంపై ఎలాంటి ప్రభావం చూపదు? Answer is A forty five decibels. Next question, మన పరిసర ప్రాంతాలలో ఏ కారణాల వల్ల ధ్వని కాలుష్యం ఏర్పడుతుంది? ఆన్సర్ డి పైవన్నీ. వాహనాల ఇంజన్లు, హారన్లు, సంగీత పరికరాలు, శబ్దాన్ని కలిగించే పటాసులు. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు ప్రకారం ఏ ప్రాంతాలలో పగలు ధ్వని తీవ్రత సెవెంటీ ఫైవ్ డెసిబెల్స్ వరకు ఉండవచ్చు? ఆన్సర్ ఏ పారిశ్రామిక వాడలు. నెక్స్ట్ క్వశ్చన్, అధిక హాని కలిగించే ఎక్కువ శబ్దమైన సోనిక్ బూమ్ లేదా షాక్ వేవ్ ఏ సందర్భంలో వెలువడుతుంది? ఆన్సర్ డి పైవన్నీ. రాకెట్ ప్రయోగం సమయం రాకెట్ ప్రయోగం సమయం క్షిపణి ప్రయాణించేటప్పుడు, యుద్ధ విమానం యుద్ధ విమానం ప్రయాణించినప్పుడు. నెక్స్ట్ క్వశ్చన్, ధ్వని తీవ్రత ఎంతకు మించినప్పుడు మన ఆరోగ్యంపై చెడు ప్రభావం కలుగుతుంది? Answer is B ninety decibels. Next question, ధ్వని కాలుష్యం వల్ల ఏ హార్మోన్ శరీరంలో ఎక్కువ స్రావితమై గుండె వేగం పెరుగుతుంది? Answer is C adrenal adrenal hormone. Next question, ధ్వని కాలుష్యం ఎక్కువైతే శరీరంలో ఎలాంటి ప్రభావాలు కలుగుతాయి? ఆన్సర్ డి పైవన్నీ. నిద్ర పట్టకపోవడం, వికారం, అలసట, రక్తపోటు పెరగడం.
నెక్స్ట్ క్వశ్చన్, వేటి నుంచి వెలువడే శబ్దం శాశ్వత చెవుడును కలిగించే అవకాశం ఉంది? Answer A super sonic super sonic వేగంతో వెలి విమానాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ చర్యలు చేపట్టడం వల్ల ధ్వని కాలుష్య తీవ్రతను తగ్గించవచ్చు? ఆన్సర్ డి పైవన్నీ. ఎక్కువ శబ్దాన్ని ఇచ్చే వాహనాల హారన్లను నిషేధించడం, పరిశ్రమలను నివాస ప్రాంతాలకు దూరంగా తరలించడం, పనిచేసే ప్రదేశాలలో ఇయర్ ప్లగ్స్ ఇయర్ ప్లగ్స్ ధరించడం. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వం ఏ కార్యక్రమం ద్వారా వివిధ నగరాలలో శబ్ద కాలుష్య తీవ్రతను లెక్కిస్తుంది? Answer A national ambient national ambient noise national ambient noise monitoring network. Next question, కాంతి కాలుష్యం వల్ల మన శరీరంలో ఏ హార్మోన్ స్రవించడంలో మార్పు కలుగుతుంది? Answer B melatonin. Next question, కాంతి కాలుష్యానికి కారణాలు? ఆన్సర్ సి రాత్రిపూట మానవ చర్యల వల్ల వెలువడే కృత్రిమ కాంతి. నెక్స్ట్ క్వశ్చన్, కాంతి కాలుష్యం మన శరీరంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఆన్సర్ ఏ జీవ గడియారం దెబ్బతింటుంది. నెక్స్ట్ క్వశ్చన్, నీటి కాలుష్యానికి ముఖ్యమైన మానవ కారణాలు? ఆన్సర్ డి పైవన్నీ. మురుగునీరు, పారిశ్రామిక వ్యర్థ జలాలు, వ్యవసాయంలో వాడే రసాయనాలు. నెక్స్ట్ క్వశ్చన్, పట్టణాలు గ్రామీణ ప్రాంతాలలో నీటి వనరులు కలుషితమవడానికి కారణం? ఆన్సర్ బి మురుగునీరు. మురుగునీటి కారణంగా తాగునీరు మురుగునీటి మురుగునీటి కారణంగా తాగునీరు కలుషితమై ఏ అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది? ఆన్సర్ డి పైవన్నీ. కలరా, డై డయేరియా, టైఫాయిడ్ ఈ యొక్క అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది మురుగునీరు తాగడం వల్ల. నెక్స్ట్ క్వశ్చన్, ఏ కాలుష్య కారకం మన శరీరంలోకి చేరి పక్షవాతం, నాడీ వ్యవస్థ దెబ్బతినడం, అలసట లాంటి లక్షణాలను కలిగిస్తుంది? ఆన్సర్ ఏ సీసం.
నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో కొన్ని ప్రాంతాల భారత్లో కొన్ని ప్రాంతాల తాగునీటిలో ఏ మూలకాలు ఎక్కువగా ఉన్నాయని శాస్త్రవేత్తలు గుర్తించారు? Answer C fluorine, arsenic. Next question, arsenic మన శరీరంలో అధికంగా చేరడం వల్ల కలిగే వ్యాధి? Answer is B black foot వ్యాధి. నెక్స్ట్ క్వశ్చన్, జపాన్లో ఏ కాలుష్యం వల్ల ఇటాయ్ ఇటాయ్ వ్యాధి కలిగింది? Answer B cadmium. Next question, ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రకారం తాగునీటిలో ఎంతకంటే ఎక్కువ పరిమాణంలో ఫ్లోరిన్ ఉంటే ఫ్లోరిన్ ఉంటే ఫ్లోరోసిస్ వ్యాధి రావడానికి అవకాశం ఉంటుంది? Answer C one point five P P M కంటే ఎక్కువ. నెక్స్ట్ క్వశ్చన్, తాగునీటి ద్వారా నైట్రేట్లు మన శరీరంలోకి చేరడం వల్ల కలిగే వ్యాధి? Answer B met haemoglobinaemia met haemoglobinaemia అనే వ్యాధి కలుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, బయోమాగ్నిఫికేషన్ ప్రక్రియను ఏమని పిలుస్తారు? ఆన్సర్ is D పైవన్నీ. Biological magnification, biological amplification, food chain concentration. Biomagnification ప్రక్రియను ఏమని పిలుస్తారంటే biological magnification, biological amplification, food chain concentration. Next question, భారలోహ భారలోహాలు డిటిటి భారలోహాలు డిడిటి ఆల్డ్రిన్ లాంటి ఆల్డ్రిన్ లాంటి రసాయనాలు ఆహారపు గొలుసులోని వివిధ పోషక స్థాయిలలో జమ కావడాన్ని జమ కావడాన్ని ఏమంటారు? ఆన్సర్ బి బయోమాగ్నిఫికేషన్ అంటారు. భారలోహాలు డిడిటి ఆల్డ్రిన్ లాంటి రసాయనాలు ఆహారపు గొలుసులోని వివిధ పోషక స్థాయిలలో జమ కావడాన్ని ఏమంటారంటే బయోమాగ్నిఫికేషన్ అంటారు.
నెక్స్ట్ క్వశ్చన్, సేంద్రియ నిరేంద్రియ ఇనార్గానిక్ పదార్థాలు కొలనులో చేరడం వల్ల పోషక పదార్థాల గాఢత పెరగడాన్ని ఏమంటారు? ఆన్సర్ సి యూట్రిఫికేషన్ అంటారు, యూట్రిఫికేషన్. నెక్స్ట్ క్వశ్చన్, జల ఆవరణ వ్యవస్థలో యూట్రిఫికేషన్ జరగడానికి? ఆన్సర్ డి పైవన్నీ, మురుగునీరు, వ్యవసాయంలో వాడే రసాయనాలు, పారిశ్రామిక వ్యర్థ జలాలు. యూట్రిఫికేషన్ జరగడానికి కారణాలు ఇక్కడ మిస్టేక్ పడింది. జల ఆవరణ వ్యవస్థలో యూట్రిఫికేషన్ జరగడానికి కారణాలు మురుగునీరు, వ్యవసాయంలో వాడే రసాయనాలు, పారిశ్రామిక వ్యర్థ జలాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రకమైన సరస్సులో నీటి తక్కువ కలుషితమవుతుంది? ఏ రకమైన సరస్సులో నీరు తక్కువ కలుషితమవుతుంది? ఆన్సర్ ఏ ఒలిగోట్రోఫిక్ సరస్సు. నెక్స్ట్ క్వశ్చన్, యూట్రోఫికేషన్ జరగడం వల్ల సరస్సులో ఎలాంటి మార్పులు ఏర్పడతాయి? ఆన్సర్ డి పైవన్నీ, శైవల మంజూర్లు పెరుగుతాయి, నీటిలో ఆక్సిజన్ గాఢత తగ్గుతుంది, సరస్సులో జీవ వైవిధ్యం తగ్గుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, నీటి ద్వారా సంక్రమించే వా వ్యాధి కానిది? ఆన్సర్ ఏ తట్టు, మజిల్స్. సో నీటి ద్వారా సంక్రమించే వ్యాధులు ఏంటంటే typhoid, cholera, hepatitis. Next question, ఏ రకమైన కాలుష్యం ఏ రకమైన కాలుష్యం శ్వాసకోశ వ్యవస్థకు సంబంధించిన వివిధ వ్యాధులకు కారణమవుతుంది? ఆన్సర్ డి వాయు కాలుష్యం. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. సో చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వచ్చే అవకాశం ఉన్నది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్నే షేర్ చేయడం జరుగుతుంది. Thank you.